హలో ఫ్రెండ్స్, ప్లే స్టోర్లో అయితే ఒక యాప్ ఉంది. అది మీ ఫోన్లో ఉంటే ఓకే, ఇది మాత్రం తెలియని వాళ్ళ కోసం. అది యాప్ ఏంటిదంటే, ముందైతే ప్లే స్టోర్ ఓపెన్ చేసుకున్నాను. అందులో విజ్ఞానం, ఈ యాప్ పేరు వచ్చేసి విజ్ఞానం. ఓకే, యాప్ వచ్చేసింది. నేను దాన్ని డౌన్లోడ్ చేసేసుకుంటున్నాను ప్లే స్టోర్ నుండి. ఓకే, ఇందులో వచ్చేసి మనకు స్పిరిచువల్ లెక్చరర్స్ అండ్ అలాగే మనకు పంచాంగము, రోజువారీది ఎలా ఉంది ఏంటిది అనేది తెలుసుకోవచ్చు. దాంతోపాటు మనకు ఇందులో భగవద్గీత, రామాయణం, మహాభారతం వీటి గురించి కూడా ఉన్నది ఎక్స్ప్లెనేషన్. సో ఇప్పుడైతే నేను యాప్ ఇన్స్టాల్ అయిపోయింది, నేను దాన్ని లాగిన్ అయితే అవుతున్నాను. ముందుగా యాప్ అయితే ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇది యాప్ ఓపెన్ వచ్చేసి మనం లాగిన్ అనేది డైరెక్ట్ జీమెయిల్తోని కానీ లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత ఏంటంటే ఇందులో మనకు ఆప్షన్స్ ఉన్నాయి. ఇది అంటే మనకు ఏ లాంగ్వేజ్ కావాలి అనేది. ఇందులో వచ్చేసి అయితే ఒక 20 రకాల లాంగ్వేజెస్ ఉన్నాయి. ముందుగా అయితే నేను తెలుగు ఉంది, శుద్ధ తెలుగు ఉంది. నేనైతే శుద్ధ తెలుగు అనేది సెలెక్ట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చూడండి మనకు ఇన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి. సో మనం శుద్ధ తెలుగు అనేది సెలెక్ట్ చేసేసుకున్న తర్వాత ఇది యాప్ అయితే ఓపెన్ అయిపోయింది. దీనికి ఎలాంటి సబ్స్క్రిప్షన్ లేదు, మనం ఫ్రీగా అయితే వీటిని వినవచ్చు. అలాగే వాటి డీటెయిల్స్, డాక్యుమెంట్స్ కూడా మనకు ఉన్నాయి. సో ఇప్పుడైతే యాప్ అయితే ఓపెన్ అయ్యింది. ఇందులో రోజువారీ పంచాంగం కూడా ఉంది. అలాగే మహాభారతం రోజు వచ్చే కథలు కూడా ఉన్నాయి. ఈ యాప్ అయితే మీ ఫోన్లో లేకుంటే ఇప్పుడు వెంటనే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అలాగే మనకు మన ఆధ్యాత్మిక అనుభూతిని మరింత తృప్తి పొందండి. సో ఇందులో వచ్చేసి శివ, విష్ణు, దేవి స్తోత్రాలు కూడా ఉన్నాయి. వాటితో పాటు వాటి డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. వాటి అభిషేకం శ్లోకాలు కానీ అవి కూడా ఉన్నాయి. మనమైతే ఇవి ఓపెన్ చేసుకున్నాం. వాటి డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.